హలో అండి, మొన్న ఈ మధ్య మేము దంతేవాడ దంతేశ్వరి మాత శక్తిపీఠం దగ్గరికి వెళ్ళామని చెప్పాను కదండి. అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం పండితులను అడిగితే చెప్తారు. చూడండి, ద్వారపాలకులు, పరివార దేవతలు, అమ్మవారిని అసలు మనం దగ్గరికి వెళ్ళి అడిగి మనం పంతులను అడిగితే చెప్తారు. అమ్మవారి దంతం పడిన చోటు దంతేవాడగా ఉండేదంట. తర్వాత కాలక్రమేణా దంతేశ్వరి మాతగా పేరు వచ్చిందనమాట. మేము తీసుకెళ్ళిన ప్రతి వస్తువు కూడా అమ్మవారికి పసుపు, కుంకుమ, బట్టలు అవన్నీ కూడా తీసుకొని ఆ పండితులు మంచిగా తీసుకెళ్ళి అమ్మవారికి అలంకరించారనమాట. మేము అక్కడే ఉన్నాం. 2-3 మంగళహారతులు అయ్యేంత వరకు కూడా వాళ్ళు మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు. మమ్మల్నే కాదు, ఎవ్వరు వెళ్ళినా కూడా అంత బాగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. అమ్మవారి దగ్గరికి వెళ్ళి చూస్తే అమ్మవారు దంతాలు ఇక్కడ కింద పెదవి మీద కనపడతాయి అనమాట. ఆ మూతి, ఆ పెదవి అనేది ఇట్లా ఉబ్బినట్టుగా కనిపిస్తుంది అనమాట. అదే మనకు చూపిస్తారు. అగో చూడండి, అగో తెల్లగా ఉన్నాయి చూసారా, ముక్కు కాడ కింద పెదవి కాడ చూడండి తెల్లగా కనిపిస్తాయి. ఎంత బాగా కనిపించిందో అమ్మవారి దర్శనం కూడా. హారతులు కానీ ఏవైనా కానీ అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. చుట్టూ పరివార దేవతలు కానీ, అమ్మవారిని కొలిచిన వాళ్ళు కానీ, ద్వారపాలకులు కానీ ఎంత బాగా కనిపిస్తున్నారో చూడండి. అది అక్కడికి వెళ్ళి చూడాలి. అసలు వీడియోలో కనిపించేది ఒక పాయింట్ మాత్రమే, కాకపోతే మనం అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అబ్బా ఇంత అందమైన ప్రదేశం, అసలు చుట్టూ కూడా పాత పురాతనమైన గుళ్ళు. అమ్మవారిని జూమ్ చేసి చూపించాను కదా చూడండి. అమ్మవారిని దగ్గరికి అనుకొని చూస్తే మనము అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ అయ్యగారులు కూడా మనల్ని దగ్గర తీసుకెళ్ళి చూపిస్తారు అమ్మవారికి. ఇగో చూడండి, కింద రెండు చుక్కల్లా కనిపిస్తున్నాయి రెండు దంతాలు, అవే దంతాలు అనమాట. అవి ఊడిపడిన ఆ క్షేత్రమే దంతేశ్వరిగా పేరు వచ్చిందనమాట. Thank you అండి, లైక్ చేయండి.